మూఢ రైతు – తెలివైన కుమార్తె. ఒక ఊరిలో ఓ రైతు ఉండేవాడు. అతని పేరే సుబ్బారావు. పంటల కంటే మిత్తులు, గాలి కట్టే జ్యోతిష్కుల మాటల మీదే ఎక్కువ నమ్మకం. వర్షం పడకపోయినా, శనిగ్రహం గజగజలు కొడుతోందిరా అని తల దించేవాడు. పంట కోయకముందే కోటిపై బంగారు పంటలు గీయాలని కలలు కంటూ, ఊహల్లో మునిగిపోయేవాడు. ఇతనికి ఉన్న కుమార్తె పేరు లక్ష్మి. చదువులో తెలివైనది, గమనశీలం ఉన్నది. కాని ఆమె మాటలు అతనికి అంతగా పట్టించుకునేవాడు కాదు. అమ్మాయి గదా, ఏం తెలుసు అనే తత్వంతో. ఒకసారి ఊరిలో ఓ రాజుగారు ప్రకటన చేశారు. ఎవరైతే గడ్డినీ కోయకుండా పొలం లాగబెట్టగలరో, వారికి 100 మేం దేన్నైనా ఇస్తాం. సుబ్బారావు, ఇది ఖచ్చితంగా నన్ను చూసి రాశాడు. నా లెక్కలే వేరయ్యా అని ఊరంతా చెబుతూ రాజావారి కోటకు చేరాడు. కానీ రాజుగారి ప్రశ్న అర్థంకాక చీలిపోయాడు. చివరికి కుమార్తె లక్ష్మి వచ్చి తండ్రిని తప్పించి, ఒక చక్కటి సమాధానంతో రాజుగారి ప్రశ్నను పరిష్కరించింది. రాజుగారు ఆశ్చర్యపోయారు. నీ తండ్రికి ఈ తెలివి లేదు, నువ్వే అసలు నాయిక అని ఆమెను ప్రశంసించారు. సుబ్బారావు మాత్రం తన గర్వం కడుపులో పెట్టుకోలేక, అమ్మాయో తెలివిగలదే, కానీ నేనే గట్టివాడు అని దొరకని గౌరవం కోసం ప్రయత్నించాడు.